ఇక డీటెయిల్స్ లోకి వెళితే బీఆర్ఎస్ విలీనంపై తమ పార్టీలో ఎలాంటి సంప్రదింపులు జరగలేదని కేంద్ర మంత్రి Kishanreddy స్పష్టం చేశారు. సుంకిశాల రక్షణ గోడ కూలడంపై దర్యాప్తు జరగాలని చెప్పారు. అధ్యక్ష మార్పుపై అధినాయకత్వం నిర్ణయం తీసుకుంటుందన్నారు Kishanreddy. ఇక జమ్మూ కశ్మీర్లో ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. పర్యావరణం పచ్చదనం కోసం భూమాత పేరుతో ప్రధాని మోడీ మొక్కలు నాటే కార్యక్రమానికి పిలుపునిచ్చారని తెలిపారు Kishanreddy. ప్రజలంతా ఈ కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటాలని Kishanreddy చెప్పుకొచ్చారు.
సంప్రదింపులు జరిగినప్పుడు తప్పకుండా మీకు చెప్తాం. అటువంటిది అయితే ఇటువంటి ఇప్పుడు ఏం అటువంటి చర్చలు ఎక్కడ కానీ ఏ స్థాయిలో కానీ చర్చలు లేవు. అది పార్టీ అధిష్టాన వర్గము నిర్ణయం, అది తప్పకుండా నిర్ణయం దానికి సంబంధించినటువంటి పెద్దలు తీసుకుంటారు. తప్పకుండా ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతాయి. కొన్ని పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఉగ్రవాద సంస్థలు ఎన్నికలను డిస్టర్బ్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వము కట్టుబడి ఉన్నది. వచ్చే నెలలో ఎన్నికలు జరపాలని సుప్రీంకోర్టు కోరింది కాబట్టి సుప్రీంకోర్టు ఆదేశాలను పాటించాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ నిర్ణయం తీసుకున్నది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఎప్పుడు తేదీలు ప్రకటించినా కూడా ఎన్నికలు పెట్టడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది.